RGV గారు అరెస్ట్ అయ్యారని చెప్పేసి వార్తలు బాగా వినిపిస్తున్నాయి. ఎందుకు అరెస్ట్ అయ్యారంటారు? దీని గురించి మీరేం మాట్లాడతారు?
అమ్మ, ఇంతకు ముందు అంటే ఎవడో బోడిలింగం గాడు ఊరికి దేశానికి ఎందుకు పనికిరాని ఎవడో సొంట ఏదో పనికి మాలిన కేసు ఒకటి పెడితే చాలా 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 హల్చల్ చేశారు. అది వదిలేద్దాం, ఆ కేసుకి ఆయనకి ఎలాంటి సంబంధం లేదు.
ఓకే. ఓకే.
నౌ ఇప్పుడు ఉన్న కేసుకి అయితే నాకు సంబంధం ఉంది. కానీ అరెస్టు గిరెస్ట్ అని ఎవడెవడైతే ఎగిరెగిరి పడుతున్నాడో కొంచెం తెలుసుకోండి, అవి ఏమీ ఉండవు.
ఓకే.
అది కూడా ఏంటో చెప్తా.
ఓకే.
2018లో ఒక చెక్ బౌన్స్ కేసు, ఈయన మీద చెక్ తీసుకున్న ఆయన పెట్టాడు, నాకు చెక్ ఇచ్చాడు, ఆయన దగ్గర బ్యాంక్కి వెళ్తే చిల్లర లేవన్నారు, లేదా ఆయన ఆపేశాడు, what ever.
Okay.
లేదా ఈయన వాదన కూడా ఉండొచ్చు, లేదండి నేను 10 పైసలకి చెక్ ఇస్తే వాడు 15 రూపాయలు రాసుకున్నాడు అని, ఓ సున్నా ఎక్కువ పెట్టాడని ఈయన కూడా అనొచ్చు.
అవును.
లేదా చెక్ ఇచ్చాను కరెక్టే, తర్వాత క్యాష్ కూడా పంపానండి, కానీ వాడే చెక్ రిటర్న్ ఇవ్వలేదు, ఇస్తా అన్నాడు, అది కూడా చెప్పొచ్చు. అంటే అక్కడ ఏం జరిగిందో మనకు తెలియదు ఓవరాల్గా.
ఓకే.
బట్ ఒకడైతే చెక్ బౌన్స్ కేసు అయితే వేసాడు, మహేష్ చంద్ర అనే ఆయన ముంబైలో పెట్టాడు.
ఓకే.
దీనికి వాదనలు ప్రతివాదనలు అనేవి ఉంటాయి. కోర్టు పిలుస్తుంది రా రా అని, పోలా, డేట్ల మీద డేట్లు, డేట్ల మీద డేట్లు ఇస్తారు. ఓ సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు పోలేదనుకో, కోర్టు చాలా సీరియస్ అయ్యి ఏం చేస్తుందంటే అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేస్తుంది. వారెంట్ ఇష్యూ అయిందంటే చెప్తుంది కోర్టు, ఇప్పుడు నేను ఏమైనా 3.72 lakhs అనమాట అవి అమౌంట్, 3 నెలల్లో ఆయనకి ఇచ్చేసి, లేదంటే 3 నెలలు జైలు శిక్ష పడుద్దని చెప్పింది.
ఓకే.
ఇప్పుడు దీనికి ఆయన ఏం చేస్తాడు అంటే రీకాల్ పిటిషన్ అని ఒకటి ఉంటుంది, అది వేసుకుంటాడు తన అడ్వకేట్ని పట్టుకొని వెళ్ళి. అడ్వకేట్ రీకాల్ పిటిషన్ వేస్తే ఇద్దరు షూరిటీ సంతకాలు పెట్టడానికి వస్తారు.
ఓకే.
10 10 వేలు, 15 15 వేలు, 30 30 వేలు, 60 60 వేలు, what ever వాళ్ళు ఎంత ఇస్తే అంత పూచీకత్తు. ఇన్ కేస్ ఒకవేళ ఈయన రాలేదనుకోండి, మిమ్మల్ని పట్టుకెళ్తాం అని చెప్తే అవునండి ఈయనకు నేను భరోసా ఇస్తాను ఖచ్చితంగా వస్తాడు అని వాళ్ళు పెట్టే సంతకాలు.
ఓకే.
రీకాల్ పిటిషన్ అయిన తర్వాత కేసు కొంచెం వేగం పుంజుకొని గబగబా గబగబా డేట్లు ఇస్తూ ఉంటారనమాట. నెలలో 2 సార్లు వేయొచ్చు, వారానికి ఒకసారి వేయొచ్చు, ఇవాళ వస్తే రేపే డేట్ కూడా వేయొచ్చు, 3 రోజులకు 4 రోజులకు డేట్లు వేస్తాడు అప్పుడప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో. ఇలా డేట్ల మీద డేట్లు, డేట్ల మీద డేట్లు ఇస్తా ఉంటే వాళ్ళు వచ్చి అటెండ్ అయ్యి వెళ్తూ ఉండాలి. ఇప్పుడు వాదనలు వింటారు. 313 CrPC examination అనేది ఒకటి ఉంటుంది. ఈ ఎగ్జామినేషన్లో ఏముంటుంది అంటే, బాబు నీ మీద ఒక అభియోగం వచ్చింది, ఫలానా వాడు నువ్వేదో చేసావని కేసు పెట్టాడు, are you feeling guilt? No, I'm not guilt, నేను ఇది చేయలేదు, అది అబద్ధం అని ఈయన చెప్తాడు.
ఓకే.
ఆయన ఏమో బాబు నువ్వు ఆయన ఏదో అబద్ధం అన్నాడు, నువ్వేదో ఇచ్చానంటున్నావు, ఏంటి కథ? అడ్వకేట్ ఈయనని కూడా క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తారు. క్రాస్ ఎగ్జామినేషన్లో వీడేమైనా తడబడ్డాడు అనుకో, అబ్బాయి చెక్ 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 అన్నాడు అనుకో, వీడిని తీసుకెళ్ళి లోపలేస్తారు.
ఓకే.
అండ్ ఆర్జీవీని ఎందుకు అరెస్ట్ చేయరు అని అడిగే వాళ్ళకి సమాధానం, అరెస్ట్ చేయాలంటే అంత ఈజీ కాదు. ఎందుకు అరెస్ట్ చేస్తారు అంటే, మీరు అవైలబిలిటీలో ఉండరు అని కోర్టు నమ్మితే అరెస్ట్ చేస్తారు. కోర్టు ఎందుకు నమ్ముద్ది అంటే, కోర్టుకి పోలీస్ స్టేషన్కి మధ్యలో రాయబారిలాగా ఒక కోర్టు కానిస్టేబుల్ అనేవాడు ఉంటాడు.
ఓకే.
వాడు వెళ్ళి, అవునండి నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా వాడు లిఫ్ట్ చేయట్లేదు, అసలు ఆయన ఉన్నాడో లేదో నాకు తెలియదు అంటాడు. పోలీస్ స్టేషన్కి ఇస్తారు. అప్పుడు పోలీసు వాళ్ళు కూడా అవునండి మాకు కూడా రెస్పాండ్ అవ్వట్లేదు, మేము అరెస్ట్ చేస్తామని అరెస్ట్ చేసి తీసుకొచ్చి కోర్టులో ప్రవేశపెడతారు.
ఓకే.
ఈయన ఇక్కడ ఉండడు, మేము కూడా ఎక్కడో ఆ బైనాకులర్ పెట్టి చూస్తే ఆ మూలకి ఎక్కడో పొదలచాటు ఇలా దాక్కున్నాడండి, మేము వెతికి వెతికి తీసుకొచ్చాము, మళ్ళీ అసలు ఉంటాడో దేశం దాటిపోతాడో మాకు తెలీదు అని వీళ్ళు చెబితే అప్పుడు అరెస్ట్ చేసి లోపల పంపిస్తాడు. ఆయన చక్కగా బయట తిరుగుతున్నాడు, రోజు టీవీలో గట్రా ముందు కనబడుతూనే ఉన్నాడు, ఫోన్ చేస్తే లేపుతున్నాడు, ఇంటికి వస్తే పలుకుతున్నాడు. ఇంకేంటి ప్రాబ్లం? ఎందుకు అరెస్ట్ చేస్తారు? చేయరు. చాలా సింపుల్గా రీకాల్ పిటిషన్ వేస్తారు. ఇప్పుడు ఈ Check bounce case కూడా, చెక్ బౌన్స్ కేసు నీ మీద ఎవడో గొట్టంగాడు కేసు పెట్టినంత మాత్రాన నువ్వు దోషివి అని నిర్ధారించాల్సిన అవసరం ఏమీ లేదు.
Okay. ఓకే.
ఎవడి మీదైనా సరే ఎలాంటి దురుద్దేశంతో అయినా కేసులు పెట్టొచ్చు. ఇప్పుడు For example నేను నీకు చెక్ ఇచ్చా, తర్వాత క్యాష్ పే చేసా, కానీ నువ్వు నాకు చెక్ రిటర్న్ ఇవ్వలేదు.
Okay.
ఎలా? ₹1 కోటి అమ్మా నేను నీకు అప్పున్నా, చెక్ ఇచ్చా, మధ్యలో ఓ రోజు వచ్చి 50 లక్షలు ఇచ్చా, నువ్వు చెక్ ఇవ్వవు నాకు, ఎందుకంటే ఇంకా 50 ఇవ్వాలిగా నీకు, అవునా?
ఓకే. అవును.
మళ్ళీ ఓ రోజు వచ్చి 30 లక్షలు ఇచ్చా, అయినా నువ్వు చెక్ ఇవ్వవు, ఇంకా 20 ఇవ్వాలిగా. మళ్ళీ ఓ రోజు వచ్చి ఇంకొంచెం వేసా. ఇప్పుడు నువ్వేం చేస్తావు తెలియక చెక్ బౌన్స్ కేసు వేసేసావు. నా దగ్గర డబ్బులు దొబ్బి మళ్ళీ చెక్ బౌన్స్ కేసేసి డబల్ దొబ్బుదాం అనుకున్నావు నువ్వు.
ఓకే.
2 కోట్లు దొబ్బుదామన్న దురుద్దేశం వచ్చింది నీకు.
ఓకే.
అలాంటి దురుద్దేశంతో ఎవడైనా ఏదైనా చేసినా వాడికి శిక్ష పడుద్ది. రెండోది ఇంకోటి కూడా, నీకు నిజంగా నేను అదేంటి 1,00,000 రూపాయలే ఇవ్వాలి, నువ్వేం చేసావు, ఓ సున్నా అడ్డం పెట్టుకొని 10 లక్షలు వేసావు. నీకు 1,00,000 ఇవ్వాలి కాబట్టి నేను అందులో 1,00,000 బ్యాలెన్స్ ఉంచేలా కాపాడుకున్నా. కానీ నువ్వు వేస్తే బౌన్స్ అయింది ఎందుకంటే నువ్వు 10 లక్షలు వేసావు కాబట్టి.
ఓకే.
నేను 10 లక్షలు అందులో పెట్టలేదు. సో నువ్వు దురుద్దేశంతో ఏదో చేసావు, మళ్ళీ నువ్వే వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టావు, వాడు నాకు చెక్ ఇచ్చాడు బౌన్స్ అయిందండి అని. నీకు అర్థమైందా సిచ్యువేషన్?
అర్థమైంది.
అలా అవతలోడు ఏం చేస్తాడు? ఇప్పుడైనా నిజంగా దొంగో లంగో దగా కోరో కుట్రదారో అనుకుందాం, ఉన్నాడు కదమ్మా, మనుషులు కళ్ళ ముందే తిరుగుతున్నాడుగా. మరి ఇంకేంటి? పోనీ మొన్న కూడా ఎవడో బోడిలింగం గడు పెట్టిన కేసు గురించే మాట్లాడదాం. మీరు హెలికాప్టర్లు వేసుకొని మరీ ఎతికారు కానీ ఆయన ఇంట్లోనేగా ఉంది, ఇంటి లోపలికి ఎందుకు రాలా?
ఓకే.
ఇది సంగతి. ఆర్జీవీ మీద ఏదన్నా జరిగితే ఈయన జైలుకు పోతే చూద్దామన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
ఓకే.
ఒక్కరోజు నేను జైల్లో పడేయాలరా తిక్క కుదురుద్ది అంటున్నారు.
అయితే మొత్తం మీద ఆయన అరెస్ట్ అవ్వలేదు అలా పుకార్లు.
కానీ జైల్లో వేసినంత మాత్రం తిక్క కుదురుద్దని నువ్వు సంబరపడాల్సిన అవసరం లేదు. అది ఆయన కోరికే. ఒరే బాబు, ఎవడన్నా పుణ్యాత్ముడు ఉంటే ఒకరోజన్నా జైలుకు పంపండిరా, నేను క్రియేటివ్ డైరెక్టర్ని. అక్కడికి వెళ్ళి ఖైదీలు ఎలా ఉంటారు, వాళ్ళ మనసులు ఎలా ఉంటాయి, క్రూరమైన నేరాలు చేయడానికి వాళ్ళకి ఎవరు ప్రేరేపిస్తారు, వాళ్ళకి ఏమనిపిస్తుంది, ఒకవేళ మహామహా నేరాలు చేసిన గ్యాంగ్స్టర్లు జైలుకి వెళ్తే రియలైజేషన్ ఏమైనా ఉంటుందా, లేకపోతే అక్కడ వాళ్ళు ఇంకేమైనా చేస్తారా, ఇవన్నీ చూడాలని నాకు కోరికగా ఉంది.
Okay.
మీలో ఎవడన్నా పుణ్యాత్ముడు ఉంటే ఏదో అడ్డమైన కేసు పెట్టి నిజంగా ఏమన్నా తప్పే ఉంటే పంపండి జైలుకి. ఇప్పటివరకు పాపమైన తప్పేమీ లేదు ఎక్కడ, కాబట్టి ఎప్పుడు జైలుకి వెళ్ళడు కూడా.
Okay. ఓకే.